హాయ్ అండి, welcome to my channel Ratna Nani YouTube channel అండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అనమాట ఇది. మా వారైతే ఉదయాన్నే వీటికి పక్షులు వచ్చి తింటాయి అనమాట. రోజు వాటికి వాటర్ అను కొంచెం రైస్ అక్కడ గోడ మీద పెడతారనమాట. ఇంతకుముందు మా ఇంటి వెనక కొన్ని చెట్లు ఉండేవండి. ఆ చెట్ల మీద వచ్చి ఇవి వాలుతూ వచ్చి ఇక వాటి ఇష్టం వచ్చినప్పుడు తింటా ఉండే.
ఇప్పుడు
ఏంటంటే మా ఇంటి వెనక పెద్ద పెద్ద పాములు తిరుగుతాయండి. అందుకని ఆ చెట్లు అయితే కొట్టించామన్నమాట. పాపం ఇప్పుడు ఇక సరిగా రావట్లేదు, తక్కువగా వస్తున్నాయి. ఉడతను ఇంకా ఇది రెండు వస్తాయి అన్నమాట. పిచ్చుకలు ఎండాకాలం కదండి, అందుకని మేమైతే అలా వాటర్ పోసి పెడతాం అనమాట.
ఇంకా
ఇంకా అసలు విషయానికి వస్తే ఈరోజైతే మా ఇంట్లోని సున్నుండలు చేయమన్నారండి మా పిల్లలు. అందుకని ఇక నేనైతే సున్నుండలకి మొత్తం రెడీ చేస్తున్నాను.
ఒక
2 గిన్నెలేమో మినపగుండ్లు తీసుకున్నానండి, ఒక గిన్నెమో రైస్ తీసుకున్నాను అనమాట. ఇంకా వాటికి ఉండలు చుట్టడానికి నేనైతే నెయ్యి కూడా రెడీ చేసుకుంటున్నానండి. ఇదైతే పంచదార అనమాట. ఒక గిన్నె పంచదార తీసుకున్నాను, దీన్ని పొడి చేసుకోవాలన్నమాట.
ఇంకా
అలాగే ఈ మినపగుండ్లను ఈ రైస్ను కూడా మొత్తాన్ని మిక్సీ పట్టుకొని, ఇంకా ఈ పంచదార పౌడర్ను కూడా మిక్సీ పట్టుకొని ఈ మొత్తాన్ని కలిపి ఉండలు చేసుకోవడమేనండి.
ఒక
4 యాలక్కాయలను కూడా నేను దంచేసానండి, ఎందుకంటే ఫ్లేవర్ కోసం అనమాట.
ఇంకా
పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కదా, అందుకని ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏదో ఒక స్నాక్ ఉండాలని చెప్పేసి నేనైతే ఈ రెడీ చేస్తున్నానండి.
ఇక
అన్నింటిలో కల్లా ఈ సున్నుండలే నాకైతే సింపుల్ అనిపించింది అనమాట. ఎప్పుడు అయిపోతే అప్పుడు నేను ఇట్లా రెడీ చేసి పెడతానండి పిల్లలకైతే.
ఇంకా ఒక్కొక్కసారి
ఏంటంటే పంచదార ఎక్కువ ఏదో ఒకటి ఎక్కువ అవుతూ ఉంటుంది, ఎప్పుడన్నా ఒకసారి అలా జరిగిద్ది అనమాట. ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా మంచిగా చేస్తాను. ఈ పంచదార పౌడర్ని కూడా ఒక కప్పు నేను మిక్సీ పట్టుకున్నాను కదా, ఒక కప్పు కంటే కొంచెం కొంచెం మిగిలించాలండి, ఎందుకంటే మరీ స్వీట్ ఎక్కువ అయిద్దేమోనని కొంచెం తీసి పక్కన పెట్టాను అనమాట.
ఇంకా
నెయ్యి అయితే ఒక హాఫ్ గిన్నె తీసుకోవాలండి, బాగా మరగబెట్టి దీంట్లో పోసి ఇక చిన్న కొద్దిగా ఆరినప్పుడు స్పూన్తో చిన్న కలుపుకొని కలుపుకొని కొండ చుట్టుకోవటమేనండి. చాలా సింపుల్ అనమాట.
ఇక
నెయ్యి అయితే దీంట్లో కలిపేది నేను ఆ క్లిప్ అయితే మీకు చూపించలేదు, ఎందుకంటే అంతా కంటిన్యూ చేస్తుంటే మొత్తం స్టోరేజ్ ఫుల్ వస్తుందండి, అందుకని ఆపి ఆపి నేను అలా తీస్తున్నాను అనమాట. నా ఛానల్లో ఇంకా చాలా వీడియోలు ఉన్నాయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ ఇవ్వండి.
ఇంకా
ఇంకా నేను కూడా మిగతా వీడియోస్ చేయడానికి కూడా చాలా ఇష్టపడతాను అనమాట.
ఇంకా.
లాస్ట్కి అయితే సున్నుండలు రెడీ.